Hi friends, welcome to my channel. నేను ఈ వీడియోలో అయితే రసగుల్లా ప్రిపేర్ చేస్తున్నానండి. తేనె మిఠాయి అని కూడా అంటారు దాన్ని. చూడండి, ముందుగా ఒక కప్పు మినపగుళ్ళు నానబెట్టుకోవాలి. దానిలో 2 కప్పుల వరకు బియ్యం వేసి వీటిని కూడా బాగా వాష్ చేసి నానబెట్టుకోవాలన్నమాట. నేను ఒక కప్పు మినపగుళ్ళు 2 కప్పులు బియ్యం వేసేసి వీటిని కడిగి ఇలా అయితే నానబెట్టేసి వీటి మీద మూతలు వేసి 2-3 అవర్స్ వరకు ఇలా నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న తర్వాత చూడండి, పూర్తిగా అయితే నానిపోయినాయి కదా. వీటిని అయితే ఇప్పుడు మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకుని చూడండి, రెండు కలిపేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. మినపగుళ్ళు బియ్యం కూడా పేస్ట్ చేసుకున్న తర్వాత వీటిల్లో కొద్దిగా మనం బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కాదండి, బేకింగ్ సోడా వేసుకుని కలుపుకోవాలి. దీనిలో నేనైతే ఫుడ్ కలర్ కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ ఫుడ్ కలర్ వాడకూడదు కదా. చూడండి, నేను కొంచెం ఫుడ్ కలర్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా అయ్యేంత వరకు చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేనైతే బెల్లం పాకం పడుతున్నాను. బెల్లం కరిగించుకోవాలి. ఇలా స్టవ్ మీద గిన్నె పెట్టి దానిలో వాటర్ వేసి కొద్దిగా బెల్లం వేసి ఇలా కరిగించుకుని జస్ట్ కొంచెం జిగురు జిగురుగా వస్తే సరిపోతుంది. ఇలా పాకం రెడీ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. దీనిలో ఇలాచీ పౌడర్ వేసుకుని ఈ పాకం అయితే మనం దింపి పక్కన పెట్టేసుకుందాం స్టవ్ మీద నుంచి. ఇప్పుడు అదే స్టవ్ మీద ఇంకో బాండి పెట్టుకుని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా హీట్ అయిన ఆయిల్లో మనం ప్రిపేర్ చేసుకున్న పిండి అయితే ఉంది కదా, ఆ పిండి ఈ నూనె బాగా కాగిన తర్వాత ఆ పిండి కొంచెం కొంచెం మనం చిన్న చిన్న పునుగులు వేస్తాం కదా, అలా వేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే అలా వేస్తున్నాను. ఇలా వేసుకున్న ఈ పునుగుల్ని కొంచెం సేపు ఆగిన తర్వాత కొంచెం వేగినాక వీటిని అయితే టర్న్ చేసుకోవాలి. పక్కకు నిదానంగా అలా గరిటతో కదిపితే ఇలా వచ్చేస్తాయి ఈజీగా. చూడండి, వీటిని అయితే రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు చూడండి, వీటిని వేగిపోయినాయండి. నేనైతే వీటిని తీసేస్తున్నాను. మనం ప్రిపేర్ చేసుకున్న పాకం అయితే ఉంది కదా, వీటిని అన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకుని అన్నీ కూడా ఇంకా అదే ప్రాసెస్తో చేసుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా ఇదిగో చూడండి, ఇలా కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేగేంత వరకు కూడా వేయించుకున్న తర్వాత నేనైతే గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం పాకం స్ట్రైనర్ పెట్టి పాకాన్ని అయితే ఈ గిన్నెలో వేసేసుకుందాం. ఈ గిన్నెలో పాకం అంతా కూడా వేసేసుకున్న తర్వాత మనం అటు ఇటు కొంచెం సేపు కదుపుకోవాలి, ఎందుకంటే అన్నిటికీ పట్టాలి కదా పాకం అనేది. ఇలా కలిపిన తర్వాత గరిటతో నేను కలుపుతున్నాను. గరిటతో కలిపిన తర్వాత వీటన్నిటిని కూడా మనం ఒక గంట ఒక అరగంట సేపు నాననిస్తే ఈ పాకంలో పాకం అనేది లోపలికల్లా వెళ్తుంది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా జ్యూసీగా బజ్జీ లోపల కూడా బాగుంటుంది అన్నమాట.
చూడండి, ఇదైతే వీటన్నింటిని కూడా ఇప్పుడు స్ట్రైనర్తో తీసేసుకున్న తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. చూడండి, మనకి నేతి మిఠాయి రసగుల్లా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలప్పుడు ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం కదా. దీని మీద అయితే నేను షుగర్ పౌడర్ని అయితే వేస్తున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, లోపలికల్లా కూడా పాకం అనేది జ్యూసీగా వెళ్ళింది. చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank.